హాయ్ అండి, welcome back to my channel. So బెండకాయ పులుసు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా బౌల్ పెట్టుకుని బౌల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. వెంటనే కొంచెం కరివేపాకు, పొడవుగా తరిగిన ఆనియన్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. సో ఈ ఆనియన్స్ మరీ ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ అని కాకుండా కొంచెం నార్మల్గా కుక్ అయితే చాలండి, మెత్తగా అయితే సరిపోతుంది. సో ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువగా కాదు, కొంచెం కొంచెం ఒక చిన్న టీ స్పూన్లో హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. అంత కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత సో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకుని సో ఇప్పుడైతే దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ బెండకాయలు అనేవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది. సో ఫ్రై అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. ఒక 5 మినిట్స్లో ఇవి అయితే ఫ్రై అయిపోతాయి. సో చూడండి, బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే కింద అంటుకుపోతుంది. సో ఇది ఈ విధంగా ఫ్రై చేసాం కదా. సో ఇప్పుడు మనం దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేశాను. సో వీటిని బాగా మిక్స్ చేసుకొని సో దీంట్లో అయితే 1 గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో చూడండి, కింద ఎక్కడ అంటుకోలేదు కదా. సో ఈ విధంగా కదుపుతూ ఉండాలి, ఇది లేదంటే కింద అంటుకుపోతుంది. సో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి సో ఈ బెండకాయలు అనేవి కుక్ అయ్యేంత వరకు దీన్ని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. సో బాగా కుక్ అయిపోయాయి. సో ఇప్పుడైతే ముందుగా ఒక లెమన్ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని సో ఆ చింతపండు గుజ్జు మొత్తం దీంట్లో అయితే వేసుకోవాలన్నమాట. సో ఈ చింతపండు గుజ్జు దీంట్లో వేసుకొని సో దీనికి బాగా బాయిల్ వచ్చేంత వరకు ఉంచాలి. సో దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. సో టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. బాయిల్ వచ్చేస్తే సో ఎంతో టేస్టీగా ఉండి సో బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోయినట్టే. సో ఇదైతే రైస్లో అయినా లేదంటే ఇడ్లీలో అయినా సో చాలా బాగుంటుందన్నమాట. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి. సో చిన్నపిల్లలు కూడా ఈ విధంగా చేసి పెడితే ఈజీగా తింటారు. ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. మీరైతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, బాయిల్ అనేది వచ్చేసింది కదా. సో చూడండి ఎంత బాగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye bye.